జరగదు ఒక చిన్న కంప్లైంట్ వచ్చిందా తర్వాత మళ్ళీ ఇవ్వడన్నా కానీ రైతులు మీరు ఖచ్చితంగా నష్టమైనది ప్రతి ఒక్కటి ఎక్కించండి కలెక్టర్ గారితో నేను మాట్లాడతాను వీడు మనకు అక్కడ రికార్డ్ చేసుకోండి పంట నష్టం ఏం జరిగినా ఎందుకంటే మళ్ళీ తిరిగి రాదు వాస్తవం రాదులేండి అంటే మునిగిన

ఎవడన్నా కానీ రైతులు మీరు ఖచ్చితంగా నష్టమైనది ప్రతి ఒక్కటి ఎక్కించండి కలెక్టర్ గారితో నేను మాట్లాడతాను వీడ మనకు అక్కడ రికార్డ్ వేసుకోండి పంట నష్టం ఏం జరిగినా ఎందుకంటే మళ్ళీ తిరిగి రాదు రాదులేండి మునిగిరగదు నాకు ఎవడైనా ఒక చిన్న కంప్లైంట్ వచ్చిందా ತರ್ವತ ಮೇಲೆ ನ್ಯಾಚುರಲ್ ಇದೆಂತೂಡಿ ಪೂಡಿನು ಅನ್ನ ಡೌನ್ ಏರಿಯ ಸರ್